ఓదెల మండలం గుంపుల గ్రామం దగ్గర ఇటీవల దుండగులు పేల్చివేసిన చెక్ డ్యాంను సందర్శించిన BRS నాయకులు బొడ్డు రవీందర్. గుంపుల చెక్ డ్యాంను సందర్శించి బొడ్డు రవీందర్ మాట్లాడుతూ కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేద్దామని రేవంత్ రెడ్డి మాటలకు అనుగుణంగానే ఈ దుశ్చర్యలకు పాల్పడి మానేరు నీళ్లను కిందకు పంపించి రైతులకు కన్నీళ్లను మిగుల్చుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలను ఖండిస్తూ వెంటనే కూలగొట్టిన దోషులను పట్టుకొని శిక్షించాలి. అదేవిధంగా ఈ చెక్ డ్యాంలతో పాటు బాంబులు పెట్టి పేల్చిన అన్ని చెక్ డ్యాంలను, మేడిగడ్డను కూడా మరమ్మతులు చేయించి రైతులకు యాసంగి పంటకు నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేకల నవీన్, రసమల్ల విజేందర్, పొరన్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడడానికి.
ఇక్కడేనా?
వదిలే.
మొత్తం చేపలన్నీ కూడా మొత్తం పోయినాయి.
మొత్తం పోయినాయి, ఇంకెక్కడ?
ఇక వాళ్ళకి బతుకుదెరువు లేదు ఇక. పాపం రోజు పట్టుకుంటారు ఇక్కడ చేపలు.
సాయంత్రం జాలేసిపోయి పొద్దున పట్టుకపోయి.
కేవలం ఉసుక కోసమే ఇదంతా. ఇటీవల గుంపుల మానేరు బ్రిడ్జి కింది భాగంలో కట్టినటువంటి చెక్ డ్యామ్ను కొంతమంది దుండగులు రాత్రికి రాత్రే పేల్చివేశారని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్పడంతో వెలుగులో వచ్చినటువంటి వార్తను ఇంజనీర్లు కూడా పేల్చివేశారని జమ్మికుంట సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. నిజంగా ఈ చర్యను మేము తీవ్రంగా రామగుండం కార్పొరేషన్ పక్షాన, అదేవిధంగా BRS పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే కేసీఆర్ గారి మీద కోపం ఉంటే ఉండని, కానీ కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి కోపాన్ని రైతుల మీద చూపెట్టాల్సింది కాదు. ఎందుకంటే సరే, ఎవరు చేసినా కూడా తప్పు తప్పే. ఆ దుండగులను ఖచ్చితంగా పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి మేమైతే భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో కూడా ఎలక్షన్ల ముందుగానే మేడిగడ్డను పేల్చివేశారని చెప్పి అప్పుడున్నటువంటి స్థానిక ప్రజలతో పాటుగా అక్కడ సేమ్ ఇక్కడైతే ఎట్లయితే చెప్పిండ్రో అదేవిధంగా ఇంజనీర్లు కూడా అక్కడ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా 2 సంవత్సరాలు కూడా అది కూలగొట్టినటువంటి వాళ్ళను, మేడిగడ్డ ఎవరైతే బాంబులు పెట్టి 19, 20 పిల్లర్లను కూలగొట్టిన 7th బ్లాక్లో వాళ్ళు ఇప్పటిదాకా పట్టుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా ఇక్కడ కూడా అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఆడ మొత్తం డ్రిల్ చేసిండ్రు. డ్రిల్ చేసినట్టు ఒకటి, రెండు, మూడు, నాలుగు ప్లేసులలో క్లియర్ కనిపిస్తూ ఉన్నా కూడా వాళ్ళేమో కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇది పలగొట్టింది కాదు, దానిచ్చదే కుంగింది అంటే ఈ మీ డ్రామాలకు, మీ ఏషాలకు ఇక్కడ నమ్మేటోడు ఎవరు లేడు. కళ్ళకు కట్టినట్టుగా ప్రజలను ఎన్నిసార్లు మీరు మోసం చేస్తారు? ఒక పక్కన ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ చెప్తారు, ఒక మీ కాంగ్రెస్ నాయకులకు మాత్రమే కళ్ళు లేని కాబోదు లెక్క మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇలా మీరు రాజకీయాల కోసం మీరు మాట్లాడతారు కావచ్చు, కానీ నిజంగా మీ గుండె మీద చేసుకొని ఒకసారి మాట్లాడరు. నిజంగా అది దానిచ్చి అదే కూలిపోయిందా? కూలిపోయిందని మీకు అంత మీ మనసాక్షి ఒప్పుకుంటుందా? ఎందుకండి అట్లా మాట్లాడతారు? కాంగ్రెస్ నాయకులారా, ఈ ఊరి ప్రజల కోసము, ఈ చుట్టుపక్కల గ్రామాల కోసము కేసీఆర్ గారు చేసినటువంటి పనిని మీరు మెచ్చుకోకండి. కానీ ఆ కేసీఆర్ గారు ఆనవాళ్ళే లేకుండా చేద్దామని చెప్పి తద్వారా మీకు సంబంధించిన మీ పొలాలు కూడా ఉన్నాయి కదా ఇక్కడ. ఏ గ్రామంలో కాంగ్రెస్ వాళ్ళ పొలాలు పండతలేవు చెప్పండి? ఈ చెక్ డ్యాంలతో మీరేం వాడుకుంటలేరా? ఈ మానేరు పక్కన ఉన్నటువంటి ఈ చెక్ డ్యాంలతో మీరు నీళ్ళే వాడుకోనట్టు, అసలు మీరు పంటలే వండుకోనట్టు, పండించుకోనట్టు మాట్లాడితే ఎట్లా? కడుపుకు అన్నమే తింటాను కదా, ఏది పడితే అది మాట్లాడు కాదు. కానీ కొంచెం మెచ్చి చూస్తా అంటే మమ్మల్ని బెదిరించే కార్యక్రమాలు చేసారు. ఎవరికి భయపడం, ఇది కేసీఆర్ సైన్యం. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా ఖచ్చితంగా నిలదీస్తాం, నిగ్గదీసి అడుగుతాం. ఇది కేసీఆర్ తయారు చేసిన సైన్యం అని చెప్పి సందర్భంగా తయారు చేస్తూ, మీకు దమ్ము ఉంటే చేతనైతే వెంటనే దీన్ని నిర్మాణం చేసి రైతులకు నీళ్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై.